idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సాయి యాదవ్. మనం ఇక్కడ Banjara Hills రోడ్ నెంబర్ ట్వెల్వ్లో పెద్దమ్మ తల్లి టెంపుల్ ఇష్యూ అవుతుంది. ఇక్కడికి లోకల్ వాళ్ళు బోనాలు తీసుకొని వచ్చారు. బట్ వాళ్ళు పోలీస్ శాఖ అను- అనుమతి ఇవ్వడం లేదు. మనం ఒకసారి లైవ్లో చూద్దాం idtv news channel తరపున. చూస్తున్నాం మనం, పోలీసు వాళ్ళు అసలు అలౌడ్ చేయట్లేరు. బ్యారిగేడ్లతోటి తాళ్లతోటి అంతా చేస్తున్నారు. చాలా ఇక్కడ ఉద్రిక్తత వాతావరణం అయితే నెలకొట్టుకుంది ఉంది. చూస్తున్నాం, idtv news channel మీకు చూపిస్తుంది. చూస్తున్నాం మనం ఇక్కడ మొత్తానికి బోనం అయితే తీసుకొని వెళ్తున్నారు. చెప్పు జరుగుతారు వీడియో ముందుకు. సరే, ఈమె ఈమె జాగా ఇక్కడ రా.
గుడి కావాలి, గుడి దయచేసి గుడి కట్టియండి.
మీరు బోనం తీసుకొచ్చారు కదా, ఎట్లా
జయబోలో పెద్దమ్మ తల్లికి. అన్న చెప్పులు జరా దూరం, చెప్పులు దూరం, అమ్మవారి దగ్గర చెప్పులు దూరం.
అయ్యా, మీరు ఇంటర్వ్యూ తీసుకోండి కానీ చెప్పులు ఇప్పి తీసుకోండి. ఆడ బోనాలు ఉన్నాయి కదా.
జయబోలో పెద్దమ్మ తల్లికి, జయబోలో పెద్దమ్మ తల్లికి, జయబోలో పెద్దమ్మ.